దేశవ్యాప్తంగా ఇండిగో విమాన సర్వీసులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలు విమానాలు ఆలస్యం కాగా ఇంకొన్ని రద్దవడం వల్ల ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. మంగళవారం నాటికి ఇండిగో విమాన సర్వీసులు కేవలం ముప్పై ఐదు శాతానికి పడిపోయాయి. బుధవారం ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్తో సహా పలు విమానాశ్రయాల్లో దాదాపు రెండు వందల విమానాలు రద్దయ్యాయి. కొత్త నిబంధనలతో సిబ్బంది కొరత ఏర్పడి ఈ గందరగోళానికి దారితీసింది. గత నెలలో ప్రవేశపెట్టిన ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ నిబంధనల ప్రకారం పైలట్లు, క్యాబిన్ సిబ్బందికి ఎక్కువ విశ్రాంతి సమయం కావాలని, దీనికి అనుగుణంగా తమ భారీ నెట్వర్క్ను మార్చుకోవడంలో ఇండిగో ఇబ్బంది పడుతుంది. ఇటీవల సోలార్ రేడియేషన్తో ప్రపంచవ్యాప్తంగా ఆరు వేల విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడిన విషయం తెలిసిందే. సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో కొన్ని విమానాలు రద్దు కాగా మరికొన్ని ఎనిమిది గంటలకు పైగా ఆలస్యమయ్యాయి. దేశీయ విమానయాన మార్కెట్లో అరవై శాతానికి పైగా వాటా కలిగిన ఇండిగో షెడ్యూల్లో అంతరాయం ఏర్పడడంతో మొత్తం వ్యవస్థపై ప్రభావం పడింది. దీనిపై ఇండిగో స్పందించింది. అసౌకర్యానికి మేము హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతున్నామని ఇండిగో ప్రకటనలో తెలిపింది. అయితే ఐటీడీఎల్ నిబంధనల ప్రకారం ఉద్యోగి రోజుకు ఎనిమిది గంటలు, వారానికి ముప్పై ఐదు గంటలు, నెలకు నూట ఇరవై ఐదు గంటలు, ఏడాదికి వెయ్యి గంటలు మాత్రమే విమానయానం చేయాల్సి ఉంటుంది. ప్రతి సిబ్బందికి వారి ఫ్లైట్ సమయానికి రెట్టింపు విశ్రాంతి, ఏదైనా ఇరవై నాలుగు గంటల వ్యవధిలో కనీసం పది గంటల విశ్రాంతి తప్పనిసరి. పైలట్లు, క్యాబిన్ సిబ్బందికి తగినంత విశ్రాంతి లభించి అలసట వల్ల భద్రతకు ముప్పు వాటిల్లకుండా డీజీసీఏ ఈ నిబంధనను ప్రవేశపెట్టింది. వీలైనంత త్వరగా సాధారణ స్థితికి తీసుకొచ్చి సర్వీసులను పునరుద్ధరించడానికి తమ బృందాలు నిరంతరం పనిచేస్తున్నాయని ఇండిగో ప్రకటించింది. అంతేకాదు, రద్దయిన విమానాలలో టికెట్ బుక్ చేసుకున్న ప్రయాణికులకు రిఫండ్ చెల్లిస్తున్నామని, విమానాశ్రయానికి వెళ్లే ముందు దయచేసి తమ విమాన స్థితిని తెలుసుకోవాలని కోరింది. శంషాబాద్ విమానాశ్రయంలో ఉదయం నుంచి ప్రయాణికులు క్యూలో నిలబడి ఇబ్బందులు పడ్డారు. ముప్పై మూడు ఇండిగో విమానాలు రద్దయ్యాయి. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో కార్యకలాపాలు సాధారణంగానే ఉన్నాయి. కానీ విశాఖపట్నం, గోవా, అహ్మదాబాద్, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, మదురై, హుబ్లీ, భోపాల్, భువనేశ్వర్ నుంచి హైదరాబాద్కు వచ్చే ఇండిగో విమానాలు, అలాగే ఢిల్లీ, బెంగళూరు, భువనేశ్వర్, హుబ్లీ, భోపాల్కు వెళ్లే విమానాలు రద్దయిపోయాయి.